పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో శెట్టిబలిజ వర్తక సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమం కన్నుల వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్, పలువురు శెట్టిబలిజ నాయకులు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ వన సమారాధనలో కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక వనభోజన కార్యక్రమం నిర్వహించిన వర్తక సంఘం సభ్యులు.
అలాగే అధినేతలు గారు మరి ఎన్నో పెళ్ళిళ్ళు ఉచితంగా చేసిన వారు.
అలాగే గుబ్బల పెళ్లి పందిరి అధినేత అయినటువంటి శ్రీ గుబ్బల ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. కొన్ని వేల మ్యారేజ్ ఉచితంగా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే గుబ్బల ప్రసాద్ గారు from Bhimavaram. Thank you sir, thank you so much. మా శెట్టిబలిజ ముద్దుబిడ్డ శ్రీ కవురు శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. మా శెట్టిబలిజ వర్తక సంఘం తరఫున, ఆచంట వారి తరఫున.
ప్రసాద్ గారికి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి ఒక క్రమ పద్ధతిలో వెళ్ళండి భోజనానికి. భోజనం చేసి వచ్చి ఒకసారి ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఇంకా చాలా ప్రోగ్రాం ఉంది, సరదా తిలకించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ప్రసాద్ గారిని, అలాగే గౌరీ శ్రీనివాస్ గారిని, అలాగే కేంద్ర ప్రసాద్ గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
మన శెట్టిబలిజ వర్తక సంఘం ఉందో ఆ సంఘం ఈ కార్తీక మాసంలో, ఈ కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. ఆ పవిత్రమైన మాసంలో మనం వనభోజనాలు ఏర్పాటు చేయాలి, మన సంఘీయులందరినీ కూడా ఒకే చోటకు తీసుకురావాలన్న ఆలోచన చేసినటువంటి వర్తక సంఘం వారికి మొట్టమొదటిగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, కృష్ణా జిల్లా మన అడ్డ, మన శెట్టిబలిజల అడ్డ. క్రీస్తుశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి గారి గౌరవం, ఆయన బాటలో మనందరం కూడా నడవాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, రేపు రాబోయే ఎలక్షన్లో అవనండి, ఏమేమనండి అంటే మనం ఎలక్షన్లో మన సంఘానికి సంబంధించి ఎవరు పోటీ చేసినా సరే పార్టీలకు అతీతంగా మన అందరం ఐకమత్యంగా ఉండి వాళ్ళని గెలిపించే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం ఏదో చెట్లు ఎక్కుతాం, పుట్టలు ఎక్కుతామని రకరకాలుగా మాట్లాడి మన చిన్న చూపు కింద గతంలో చూసేవారు. వీళ్ళు గౌడురా లేకపోతే ఈడిగిలరా ఇలా రకరకాలుగా మాట్లాడే పద్ధతి ఉండేది. కానీ శెట్టి బలిజలు అంటే చేసి ఆపేవాళ్ళు కాదు, సాధించేవాళ్ళు అని చెప్పి మనందరం కూడా నిరూపించాలి. శెట్టి బలిజ అంటే గట్టి బలిజ అని చెప్పేసి మన రాష్ట్రానికి తెలిసే విధంగా మనం నిరూపించే విధంగా మనం చెయ్యాలి. ఎందుకంటే మన గ్రామాల్లో కానీ లేకపోతే మన నియోజకవర్గాల్లో కానీ మన సంఘీయులకి ఎవరికి వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్ వచ్చినా ఎంపీలే సీట్లు వచ్చినా సరే వాళ్ళని ఏ విధంగా గెలిపించుకోవాలన్న ఆలోచన ఖచ్చితంగా మన అందరం కూడా చేసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మనం చెట్లెక్కి కళ్ళు గీయటం తెలుసు. అదేవిధంగా మన రాష్ట్ర రాజకీయాల తలరాతల్ని మార్చే దిశగా కూడా అడుగులేసే మరి కులం మన శెట్టిబలిజ కులం అని చెప్పేసి కూడా గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మన రాష్ట్రంలో బీసీలో అత్యధిక శాతం ఉన్న కులం మన శెట్టిబలిజ కులం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఆ విధంగా మనందరం కూడా ముందుకు అడుగులేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ వనభోజనాలు, ఎందుకంటే చాలామంది లక్షలు లక్షలు సంపాదిస్తూ 1000 రూపాయలు దానం చేయడం గొప్ప కాదు, కానీ చిన్న చిరు వ్యాపారాలు చేస్తూ ఈరోజు 100 రూపాయలు సంపాదిస్తూ మన సంఘీయులందరినీ కూడా ఒక చోటకు చేర్చాలన్న ఆలోచన చేసి ఈరోజు వనభోజనాలు ఏర్పాటు చేసినటువంటి మన వర్తక సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ వనభోజనాలకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘీయులందరూ కూడా మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ కథ ఇంచుమించుగా 172 షాపులు ఏ వన్గా ఆచరణలో నిలబడిన వాళ్ళని ఎవరంటే శెట్టి బలిజలు ఒక్కలే. ఏ వన్గా నిలబడ్డారు ఇవాళ వ్యాపారస్తులు, వ్యాపార రంగంలో కూడా దూసుకుపోతున్న వాళ్ళు మన శెట్టి బలిజలే. ఆచరణలో అటువంటి ముందు స్థానంలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే అసలు ఈ సంఘాన్ని ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది ఏంటంటే, అసలు మనం ఇంతమంది ఉన్నాం, ఇవాళ 172 మంది షాపులు మనం ఎలా ఏర్పాటు చేసుకున్నాం, వ్యాపారాలు చేసుకున్నాం. మనకంటూ కష్టం వస్తే ఏం చేయాలి, రేపొద్దున మనం ఎవరికి చెప్పుకోవాలి? మనమందరం సంఘటితంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం సంఘటితంగా ఎదుర్కొని రేపొద్దున మన సత్తా మనం చూపించవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి అందరినీ సమన్వయంతో ముందుకు నడిపిస్తున్నాం. అలాగే మా కమిటీ మొన్న ఒక వారం రోజుల నుంచి చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపించినందుకు మా కమిటీ సభ్యులు కూడా మేము ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఈ వనభోజనాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళ సంవత్సరానికి ఒక్కసారి అయినా మనమందరం కలిసికట్టుగా భోజనాలు చేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి మనం ఎన్నో జరిపించుకోవాలి, మనం చెయ్యాలి, మనం సాధించుకోవాలి. మనకు కూడా చేయవలసినటువంటి ఆచరణలో మనం మన శెట్టి మనుషులకు చేయవలసినటువంటి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అది కూడా మేము పెద్దలతోటి చర్చిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి నన్ను